తమ యొక్క సొంత వృత్తులతో కానీ వ్యవసాయాన్ని నమ్ముకొని అడవిలో దొరికేటువంటి సహజ సిద్ధమైనటువంటి సంపదను నమ్ముకొని వాటి ద్వారా లబ్ధి పొంది, వాటి ద్వారా ఉపాధి పొంది తనకు తానే స్వయంగా మరి తన కుటుంబాన్ని పోషించుకునేటువంటి పరిస్థితి ఈ ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో ఉంది. ఐదవ షెడ్యూల్లో కనుకనే ఐదవ షెడ్యూల్ ప్రాంతంలో ఖచ్చితంగా 100% ఉద్యోగ నియామకాలు చట్టం తేవాలనేటువంటి ఒక ఏకైక నినాదంతో ఈరోజు ఆదివాసీ ఉద్యమ జేఏసీ, ఆదివాసీ జేఏసీ ఉద్యమిస్తుంది. దాంట్లో భాగంగానే మనం గతంలో మరి GO number 3, GO number 275 నుంచి జీవో నెంబర్ 3 మనకు వచ్చింది. ఆ జీవో ద్వారా ఈరోజు ఇంతమంది మనం అందరం కూడా మంచి బట్టలు వేసుకొని, సూటు బూట్ వేసుకొని, కార్లు కొనుక్కొని, బండ్లు వేసుకొని చాలా ధైర్యంగా మనం రోడ్డు మీద తిరుగుతూ ఉన్నాం. దీనికి అన్నిటి కారణం ఏంటి? ఆ రోజు జీవో 3 ఉన్నది కాబట్టి, జీవో 3లో 100కు 100% ఉద్యోగాలు మనవి కాబట్టి 100కు 100% ఉద్యోగాల్ని స్థానికమైనటువంటి ఆదివాసీలకి ఇవ్వాలి కాబట్టి అప్పుడు ఉండేటువంటి అధికారులు వాటిని అనుసరించి, ఆ జీవోలను అనుసరించి, జీవోలను పాటించి, జీవో ద్వారా వచ్చేటువంటి ఏ సౌకర్యాన్నైనా మనకి ఇచ్చారు కాబట్టి ఈరోజు మనం ఇంత దర్జాగా మనం కూర్చొని ఇక్కడ మనం మన కుటుంబాన్ని పోషించుకుంటున్నాము, మనకు కావాల్సినటువంటి అన్ని చేసుకుంటున్నాం. కనుక మిత్రులారా, ఈ రోజు కొంతమంది స్వార్థపరుల వల్ల, స్వార్థ ప్రయోజనాల కోసం, వ్యక్తిగత ప్రయోజనం కోసం కొంతమంది ప్రమోషన్ల పేరుతోటి మొదలైనటువంటి పోరాటం మనకు వ్యతిరేకం. జీవో నెంబర్ 3కి ప్రమోషన్ల పేరుతో దానికి వ్యతిరేకించడం జరిగింది. అక్కడి నుంచి మనది అంచెలంచెలుగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రాకి ఒక గిరిజనేతర వ్యక్తుల ద్వారా కోర్టుకి అప్పీల్ చేయడం జరిగింది. కోర్టు ద్వారా ఈ రోజు సుప్రీంకోర్టు ద్వారా మన జీవోని మనం కోల్పోవడం జరిగింది. ఇక్కడ ఫ్యాక్టరీలు ఉంటే మీరు 100% ఉద్యోగాలు మాకు ఇవ్వక్కర్లేదు. ఇక్కడ పరిశ్రమలు ఉంటే మీరు 100% ఉద్యోగాలు మాకు కల్పించక్కర్లేదు. ఇక్కడ స్వయం సంపాదిత స్వయంగా మరి ఎటువంటి వనరులు ఉంటే మీరు ఇవ్వక్కర్లేదు. కానీ ఎటువంటి ఉద్యోగ అవకాశాలు లేని, మరి ఉపాధి అవకాశాలు లేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఐదవ షెడ్యూల్ ప్రాంతంలో నివసించే ఆదివాసులకు 100% ఉద్యోగాలు ఇవ్వడంలో, 100% ఉద్యోగ నియామకాల చట్టం తేవడంలో మరి తప్పేంటని ఈ సభాముఖంగా నేను ప్రశ్నిస్తున్నాను. అంతేకాకుండా రాను రాను మన చట్టాలని, మన హక్కుల్ని తుంగలో తొక్కేటువంటి పరిస్థితి ఉంది.
మరి ఉదాహరణకు 1/70 చట్టం, ఈ 1/70 చట్టం ద్వారా ఇక్కడ ఉండేటువంటి భూమి లావాదేవీలు, క్రయ విక్రయాలు గిరిజనుల ద్వారానే జరగాలి. కానీ ఈరోజు 80% గిరిజనేతల ద్వారా జరుగుతుంది. అది మన దౌర్భాగ్యం ఏంటంటే బినామీ వ్యక్తుల మధ్యలో దూరపడి మన రిజర్వేషన్ ని, మన హక్కుల్ని, మన తాలూకా మొత్తం మనకు రావాల్సినటువంటి అన్ని కూడా వేరే వాళ్ళకి సంక్రమించేటువంటి పరిస్థితిని మనలో ఉన్నటువంటి కొందరు దౌర్భాగ్యాలు చేయడం జరుగుతుంది. కాబట్టి మరి అటువంటి వాటిని మనం కూడా ఎక్కడైనా మన దృష్టిలో వస్తే ఖచ్చితంగా దాన్ని మనం మరి నిలదీయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మెగా డిఎస్సి, ముఖ్యంగా ఈ డిఎస్సి అనేది మరి జీవో నెంబర్ 3 సుప్రీంకోర్టు కొట్టివేసిన తర్వాత మరి మెగా డిఎస్సి గవర్నమెంట్ అనౌన్స్ చేయడం జరిగింది. ఈ డిఎస్సిలో కనుక మన పోస్టులు నింపేస్తే ఇప్పుడు 100% ఉద్యోగాలు మనకు రావాల్సింది, మనకు ఓన్లీ 6% వచ్చేటువంటి ప్రమాదం ఉన్నది. మన ఏజెన్సీలో సుమారుగా మరి 800-900 పోస్టులు ఉంటే వాటిలో కేవలం 6% మాత్రమే మనకు వచ్చేటువంటి అవకాశం ఉంది. మిగతా 94% నాన్ ట్రైబ్స్ మనకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఒక్కసారి నాన్ ట్రైబ్ ఇక్కడ జాయిన్ అవుతే తన పదవి ముగిసేంత వరకు తను ఇక్కడే ఉంటాడు, ఇక్కడ ఇల్లు కట్టుకుంటాడు, ఇక్కడ 1/70కి విఘాతం కలిగిస్తాడు, ఇక్కడ భూములు కొంటాడు, ఇక్కడ ఉన్నటువంటి అనేక మాయక ఆదివాసుల్ని వాళ్ళ తాలూకా సర్వం హక్కుల్ని కూడా హరించి వేసేటువంటి ప్రమాదము ఇక్కడ ఉన్నది. కనుక ఎట్టి పరిస్థితుల్లో డిఎస్సిలో కేవలం ఏజెన్సీ ప్రాంతం మినహాయించి మిగతా డిఎస్సిని కండక్ట్ చేసుకోవాల్సిందిగా మనం ఈ రిలే నిరాహార దీక్ష సందర్భంగా మనం ఇది తెలియజేసుకుంటున్నాం. కనుక ఇక్కడ ఏజెన్సీ ప్రాంతంలో మరి ఉన్నటువంటి పోస్టులకి ప్రత్యేక డిఎస్సి ద్వారానే నియమించాలనేటువంటి ఒక ఉద్దేశంతో కూడా ఈ కార్యక్రమం చేపడుతున్నారు. ప్రత్యేక డిఎస్సి గతంలో ఏ విధంగా అయితే స్పెషల్ డిఎస్సి పెట్టి తీశారో, కేవలం ఆదివాసీ మరి నిరుద్యోగులకి కేవలం ప్రత్యేక డిఎస్సి ద్వారానే ఈ యొక్క డిఎస్సి పూర్తి చేయాలని, ఈ యొక్క పోస్టులు నింపాలనేటువంటి ఉద్దేశం ఈ యొక్క ఆదివాసీ జేఏసీ మరి నిరాహార దీక్ష చేసుకున్నది. కాబట్టి ఇది మన కోసం, మన హక్కుల కోసం, మన చట్టాల కోసం, మన భావి తరాల కోసం, మన భావి జీవితంలో రాబోయేటువంటి తరాల కోసం ఈ చట్టం కాపాడుతుంది. కాబట్టి దాన్ని రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది, పోరాడి సాధించుకోవాల్సిన అవసరం మరింత ఉందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి జేఏసీ ప్రతినిధులకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై ఆదివాసీ, జై ఆదివాసీ.
నా పేరు ప్రసాద్ అండి, ప్రసాద్ పదబైలు. అయితే ఈవేళ నిరాహార దీక్ష చేస్తున్నాం ITDA ఎదుర. మరి ఈవేళ మరి మన రాష్ట్ర రాజ్యాంగం కానీ భారత రాజ్యాంగం కానీ మరి గిరిజన ప్రాంతంలో ఏ రకంగా హక్కులు కల్పిస్తుందో మాకైతే తెలియదు. మరి నేటికి మన ఆంధ్రప్రదేశ్ టీడీపీ ప్రభుత్వం వచ్చి సుమారు 1 ఇయర్ అయింది. మరి సంక్షేమ పథకాలు అయితే మరి ఖచ్చితంగా ఏ ఏ గిరిజనులు కూడా అందినట్టే లేదు. మరి జల్ జీవన్ మిషన్ నుంచి మరి ఈ అరకు, పాడేరు ఈ రెండు నియోజకవర్గాల పరిధిలోని చాలా గిరిజన గ్రామాలు ఉన్నాయి. జల్ జీవన్ మిషన్ నుంచి ఎటువంటి ఇంట ఇంట కుళాయి సౌకర్యం అయితే లేదు. అయితే గ్రామాల్లోని పైపులు కుళాయిలు వేస్తున్నారు కానీ నీటి సరఫరా లేదు. దీనివల్ల గిరిజనులకి చాలా కష్టంగా ఉంది. అలాగే మౌలిక సదుపాయాలు, సీసీ రోడ్లు అయితేనేమి, మామూలు రోడ్లు అయితేనేమి, హౌసింగ్ అయితేనేమి, ఇది పూర్తి స్థాయిలో గిరిజనులకు అందడం లేదనేసి కూడా మేము తెలియజేస్తున్నాము. అలాగే ఈరోజు మరి జేఏసీ నుండి అన్ని వర్గాల నుంచి ఈవేళ మా ఆంధ్రప్రదేశ్లో 6 ITDL పరిధిలోని కూడా మరి నిరాహార దీక్షలు చేస్తున్నాము. మా గిరిజనులకి ప్రత్యేకంగా ఉపాధి చట్టం ఏర్పాటు చేయాలని, ఉద్యోగ నియామక చట్టం ఏర్పాటు చేయాలని, గిరిజన ప్రాంతంలో స్పెషల్ DSC ఏర్పాటు చేయాలని ఈవేళ అన్ని ITDL పరిధిలో నిరాహార దీక్షలు చేస్తున్నాము. కాబట్టి రాష్ట్రము, కేంద్ర ప్రభుత్వాల నుంచి ప్రత్యేకంగా గవర్నమెంట్ ఆలోచించి గిరిజనుల కోసం ప్రత్యేకంగా చట్టం ఏర్పాటు చేసి ఉపాధి అవకాశాలు అనేక రంగాల్లోని మరి సదుపాయాలు కల్పించాలనేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. అలాగే NRGS పని నుంచి కూడా చాలా మంది చేస్తున్నారు. అది ఇంకా అమౌంట్ ఇంకా పూర్తి స్థాయిలో పడలేక మరి కూలీలు, రైతులు, గిరిజనులందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే భవిష్యత్తులో ఈ గిరిజన ప్రాంతంలో ఏ పంటలు పండుతాయో దానికి ఖచ్చితమైన రేట్లు నియమించాలని, గిరిజన ప్రాంతంలో పసుపు, పిప్పలు మరియు పనసకాయలు కూడా ఉన్నాయి, అది కూడా మార్కెటింగ్ చేస్తే చాలా మంది యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తుంది అనేసి కూడా మేము తెలియజేస్తున్నాము. కాబట్టి మరి ఇంకొక విషయం చెప్పాలంటే శీతాకాలం సమయంలో గిరిజన విద్యార్థులు స్నానాలకి, కాలేజీ విద్యార్థులు స్నానాలకి చాలా ఇబ్బందులు పడుతున్నారు. దానికి ప్రభుత్వం ప్రతి కాలేజీ విద్యార్థులకు మరి హై స్కూల్ విద్యార్థులకు వేడి నీళ్ళ సౌకర్యం ఏర్పాటు చేయాలని కూడా నేను చెప్తున్నాను. అదేవిధంగా అల్లూరి జిల్లా కేంద్రంలోని అన్న క్యాంటీన్ కూడా ఏర్పాటు చేస్తే మరి పేదవాళ్ళు 5 రూపాయలు భోజనం తింటారనేసి కూడా మీడియా ముందు నేను తెలియజేస్తున్నాను. అలాగే ప్రధాన రహదారి అల్లూరి జిల్లా నుంచి విశాఖపట్నం పోవాలంటే మోదకొండ పాదాలని ఉన్నది. సుమారుగా 20 కిలోమీటర్లంత చాలా చిన్న రోడ్డు, దానికి భారీ పెద్ద వాహనాలు రాకపోకలకు తీవ్రమైన అంతరాయం జరుగుతుంది. యాక్సిడెంట్లు కూడా జరుగుతున్నాయి. గత ప్రభుత్వాలు ఎన్నో 3-4 రౌండ్లు మేము వినతులు ఇచ్చినాము, కలెక్టర్ ఆఫీస్కి, ఎమ్మెల్యే గారికి ఇచ్చినాం, కానీ దానికి స్పందన లేదు. మరి దయచేసి అటువంటి రోడ్లు కూడా విస్తరణ చేయాలి. అన్ని రకాలు కూడా చేసినప్పుడే గిరిజనులకు అభివృద్ధి చెందుతుంది అనేసి కూడా నాము ప్రజాముఖంగా తెలియజేస్తూ ముగిస్తాం. జై ఆదివాసీ.
పేరు చెట్టి లక్ష్మణరావు, పీడి చిలకలగడ్డలో చేస్తుంటాను. ఈరోజు ఆదివాసుల GO number 3 యొక్క సభని మేము సంఘీభావం తెలియజేయడానికి విచ్చేసి ఉన్నాము. ఇది చాలా న్యాయమైన గిరిజనుల యొక్క, ఆదివాసుల యొక్క కోరిక. ఇది 10/1/2000 సంవత్సరం నుండి ఇది ఏజెన్సీ ప్రాంతంలో అమలు చేయబడుతుంది. ఆ ఏజెన్సీ ప్రాంతంలో అమలు చేయబడుతున్న జియో నెంబర్ 3ని 2019 సంవత్సరంలో కరోనా టైంలో ఎవరికి తెలియని టైంలో సుప్రీంకోర్టులో లీలా ప్రసాద్ అనే వ్యక్తి సుప్రీంకోర్టులో వెళ్ళారని ఆ యొక్క జియో నెంబర్ 3ని నిర్దాక్షిణ్యంగా చాలా దుర్మార్గంగా ఈ యొక్క జియో నెంబర్ 3ని రిజాల్వ్ చేసి ఉన్నారు. అది గిరిజన ఏరియాలో ఎటువంటి సౌకర్యములు లేదు, తాగడానికి నీరు లేదు, ఉండడానికి సరైన ఇల్లు లేదు, వెళ్ళడానికి పట్టణ ప్రాంతాల నుండి సుమారు 120 కిలోమీటర్ల దూరంలో రోడ్లు సౌకర్యం లేదు, 10 కిలోమీటర్ దూరంలో డోలి మోతలతో గర్భిణీ స్త్రీలను మోసుకొచ్చనే పరిస్థితి. హాస్పిటల్కి వెళ్ళాలంటే చాలా వర్షాకాలంలో అయితే గ్రామాల నుండి రోడ్ పాయింట్ తీసుకురావడానికి బురదమయమైపోయి అంబులెన్స్ వెళ్ళదు, మనుషులు నడవడానికి కూడా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో, అలాంటి సందర్భంలో ఈ గిరిజనులు చాలా దుర్భారమైన పరిస్థితుల్లో బతుకుతున్న పరిస్థితి. కానీ అధికారులు కానీ నాయకులు కానీ ఏజెన్సీ యొక్క భౌగోళిక పరిస్థితులను గుర్తించకుండా, ఏజెన్సీలో పడుతున్న బాధల్ని గుర్తించకుండా చాలా దుర్మార్గముగా ఈ యొక్క జియో నెంబర్ 3 అయితేనేమి, 1/70 యాక్ట్ అయితేనేమి, పెసా చట్టం అయితేనేమి, అటవీ హక్కు చట్టం అయితేనేమి, ఇలాంటి గిరిజనులకు అవసరమైనటువంటి రాజ్యాంగం కల్పించినటువంటి చట్టాల్ని కాలరాస్తూ చాలా నిర్దాక్షిణ్యంగా తీసేస్తుంటే గిరిజనులు మరి చాలా బాధలు పడవలసిన పరిస్థితి. DSC అసలు యాక్చువల్గా మొన్న మొన్న జరిగిన కౌన్సిలింగ్ అన్నీ కూడా హాస్పిటల్లో గిరిజన ప్రాంతంలో కట్టారు. హాస్పిటల్ పాడేరులో కడితే అందులో పోస్టులు కొన్ని 200, సుమారు 200 చిల్లర పోస్టులు తీస్తే అందులో ఒక్క గిరిజనుడు కూడా లేదండి. అలాగే ఏకలవ్య స్కూల్లో అనేక పోస్టులు తీస్తే, అన్ని సబ్జెక్టులలో అనేక పోస్టులు తీస్తే అందులో ఒక్క గిరిజనుడు కూడా లేదు. అంటే జియో నెంబర్ 3 అయి ఉన్నట్లయితే అందులో అన్ని పోస్టులు గిరిజనులకే దక్కేది. కానీ గిరిజనులకి చాలా దారుణంగా గిరిజనులు ఎందులో కూడా ఉపాధి కలగకూడదు, గిరిజనులు గిరిజనులకే ఉండిపోవాలి, గిరిజనుల ప్రాంతంలో ఎటువంటి సౌకర్యం లేకుండా ఉండాలనే ఒక దుర్బుద్ధితో యాక్చువల్గా ఈ అధికారులు అయితేనేమి, ప్రజాప్రతినిధులు అయితేనేమి, గవర్నమెంట్లు అయితేనేమి ఇక్కడ పరిస్థితులను పరిశీలించకుండా చాలా దుర్మార్గముగా అభివృద్ధిని కుంటుపాటు చేస్తున్నారండి. కనుక ఈ యొక్క మన ప్రస్తుతం చాలా బర్నింగ్ ప్రాబ్లం, ప్రస్తుతం చాలా బర్నింగ్ ప్రాబ్లం DSC, mega DSC 16,367 పోస్టులు సుమారు తీస్తున్నారు. అందులో గిరిజనులకి 100కి 6% మాత్రమే, అంటే చాలా తక్కువ పోస్టులు వస్తున్నాయి. ఆ పోస్టులు ఎవరికి చెందదండి. యాక్చువల్గా 2000 సంవత్సరం నుండి బీఈడీలు చేసి, డైట్లు చేసి, బీపీడీలు చేసి, అనేక పిహెచ్డీలు చేసి, అనేక రకాలైనటువంటి కోర్సులను చదివిన పిల్లలు ఈరోజు గ్రామాల్లో చాలా దారుణమైన పరిస్థితుల్లో కూలి పనులు చేసుకొని, నాలి పనులు చేసుకొని వాళ్ళు చాలా చాలా దారుణమైన బతుకులో బతుకుతున్నారు. పిహెచ్డీలు చేసిన విద్యార్థులు, పిహెచ్డీ చేసిన మంచి తెలివైన వాళ్ళు, జ్ఞానవంతులు గ్రామాల్లో అలా ఉండిపోతున్నారు. కనుక మన ఐటీడీఏ అయితేనేమి, మన ప్రభుత్వం అయితేనేమి అలాంటి వాళ్ళని గుర్తించి మంచి ఉద్యోగాలు జియో నెంబర్ 3 లాంటివి ఉంచి, అసలే జియో నెంబర్ ఉంచి గిరిజనులకు వచ్చేటట్టు చేయాలని కోరుతున్నాము. అయితే మనకి జియో నెంబర్ 3 తీసినప్పుడు మన ఐటీడీఏ అధికారులు ఉన్నారండి. మనకు పిఓ అంటే మనకు బాస్, మన గవర్నమెంట్తో పని లేదంటే పిఓ గారు మనకు చాలా బాస్. మన అందరినీ బాధ్యత కాపాడుకునే బాధ్యత, మన చట్టాన్ని కాపాడే బాధ్యత పిఓ గారు తీసుకోవాలి. జియో నెంబర్ తీసినప్పుడు మన తరపున రిట్ పిటిషన్ వేయవలసిన బాధ్యత పిఓ గారికి ఉంది. మన కోసం ఒక ఐటీడీఏని స్థాపించి మన గిరిజనులకి అభివృద్ధి చేయాలని, ఐటీడీఏ స్థాపించి మన కోసం ఒక ఐఏఎస్ ఆఫీసర్ని నియమించి ఉంటే మన జియో నెంబర్ తీసినప్పుడు మన కోసం ఉన్న నాయకులు అయితేనేమి, మన కోసం ఉన్న ఆఫీసర్లు మన తరపున రివ్యూ పిటిషన్ వేయాలి కదా, ఎందుకు వేయలేదని నేను ప్రశ్నిస్తానండి. ఇది నేను మా యొక్క గిరిజనులకు ప్రేమ కోసం కాదు, గిరిజనులు అంటే ఏది ఎవరికి అన్యాయం చేయడం కోసం కాదు, లేకపోతే పార్టీకి అతీతంగా, మన ఏది మతానికి అతీతంగా, కులానికి అతీతంగా ఈ యొక్క సమస్య నేను చెప్తున్నాను. ఎందుకు గిరిజనుల కోసం కాపాడకూడదు? ఎందుకు గిరిజనులకు కాపాడకూడదు? ఇలాంటి చట్టాల వల్ల గిరిజనులు చాలా అన్యాయం గురి అవుతారని తెలుసు కదా. కనుక మినిమం రెస్పాన్స్ లేకుండా చట్టాల మీద గౌరవం ఉన్న వ్యక్తులు, మనకు కాపాడతారని భరోసా ఉన్న వ్యక్తులు మా కోసం పట్టించుకోకపోతే మాకు ఎవరు పట్టించుకుంటారు? మనల్ని ఎవరు కాపాడతారు? కనుక మన కోసం నియమించిన అధికారులు మనకు ఏ బాధలు వచ్చినా, మాకు ఏ సమస్యలు వచ్చినా మాకు అవగాహన కల్పించాలి. మాకు అవగాహన కల్పించి మమ్మల్ని కాపాడుకునే బాధ్యత ఆ గిరిజన ఏరియాలో వస్తున్న ఐఏఎస్ ఆఫీసర్లు, గిరిజన ఏరియాలో వస్తున్న గ్రూప్ 1 ఆఫీసర్లు, గిరిజన ఏరియాలో వస్తున్న మినిస్టర్లు, వీళ్ళంతా రెస్పాన్స్ తీసుకొని ఈ అణగారిన గిరిజనుల్ని ఒక వెలుగు మార్గంలో తీసుకొచ్చే ప్రయత్నం చేయాలని కోరుకుంటూ ఇంతటితో నేను నా ప్రసంగాన్ని ముగిస్తున్నానండి. Thank you very much. పత్రికల వారు కూడా జై ఆదివాసీ.
జై ఆదివాసీ, జై.
పట్టండి, మనిషి మనిషికి పట్టండి.
లక్ష్మణ్ గారిని కింద పంపించలేదు.